ఫ్రెండ్స్, నిజంగా మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్ అంటే ఇదే అనమాట. కూల్ డ్రింక్స్ చూడండి, ఇది ఒక కొత్త బ్రాండ్ అనమాట. ఇవి అంటే నార్మల్గా కోక్ పెప్సీ బ్రాండ్ కాకుండా ఇది వేరే కంపెనీ, కొత్తగా మార్కెట్లో వచ్చిన కంపెనీ. వీళ్ళు అర డజన్ మీదే సుమారు మీకు అంటే అర డజన్ మీదే ఇరవై రూపాయల వరకు మార్జిన్ ఇస్తున్నారు. ఇరవై రూపాయలు అంటే ఇప్పుడు ఆ ఒక బాటిల్ అది పదిహేను రూపాయలు అనుకోండి, దే అంటే ఆరు బాటిల్ తొంభై రూపాయలు కదా, వీళ్ళు డెబ్బై రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే వీళ్ళు అమ్మే వాళ్ళే ఇంతకి ఇస్తుంటే, ఇరవై రూపాయలు మనకి తగ్గించి ఇస్తుంటే వీళ్ళకి ఎంత ఎంత పడుద్ది అది? నాకు తెలిసి మహా అంటే అది పదిహేను రూపాయలు అమ్మాయిలు కదా, అంటే మనకి డెబ్బై రూపాయలకి ఇస్తున్నారు, వాళ్ళకి ఒక అరవై రూపాయలకి పడుద్దేమో, పది రూపాయలు వాళ్ళు అర డజన్ మీద మిగిలి అంటే మిగులుతుందేమో. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒకవేళ ట్రై చేయాలి అంటే కోక్, పెప్సీ ఈ బ్రాండ్స్ కాకుండా ఇలా కొత్తగా మార్కెట్లో ఏది వచ్చింది, వాళ్ళు ఎంత ప్రాఫిట్ మార్జిన్ ఇస్తున్నారు, సో అవి చూసుకున్నారే అనుకోండి, మంచి ప్రాఫిట్. మీరు ఇప్పుడు కోక్, పెప్సీ ఈ కంపెనీలో వచ్చే వాటికన్నా కూడా కొత్తగా మార్కెట్లోకి వచ్చే వాళ్ళు, అంటే మార్కెట్లోకి ఇప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, కొత్త బ్రాండ్స్ ఎక్కువ మార్జిన్ ఇస్తాయి, ప్రాఫిట్ మార్జిన్. మీరు ఆ షాప్ వాళ్ళకి ఆ మార్జిన్ని షేర్ చేయాలి. అంటే ఇప్పుడు మీకు ఒక ఐదు అంటే ఐదు నుంచి పది రూపాయల మార్జిన్ అంటే దానిపైన వచ్చేది మీరు కేవలం రెండు రూపాయలు మాత్రమే తీసుకోవాలి, ఎనిమిది రూపాయలు షాప్ వాళ్ళకి ఇవ్వాలి మార్జిన్. అప్పుడే వాళ్ళు కంటిన్యూగా ఆ బ్రాండ్ని సేల్ చేస్తారు. అంటే కోక్, పెప్సీతో పాటు అటువంటి బ్రాండ్స్ని కూడా వాళ్ళు సేల్ చేస్తారు. మీరు వెళ్ళి చూడండి, ఏ షాప్లోకైనా కూడా పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటాయి, దాంట్లో ఓన్లీ ఇవి మాత్రం ఉండదు, దాంట్లో వేరే వేరే రకరకాల బ్రాండ్స్ ఉంటాయి. కోక్, పెప్సీలోనే కొత్తగా ఎవరైనా ఏదైనా కూల్ డ్రింక్ ఇస్తే అది పెట్టుంటారు, బాదం పాలు బాటిల్స్ కూడా పెట్టుంటారు. బాదం పాలు అంటే లోకల్ మేడ్, లోకల్ మేడ్ బాదం అంటే లోకల్ మేడ్ బాదం పాలు బాటిల్స్ పెట్టుంటారు. నెక్స్ట్ పెరుగు ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు కూడా అదే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటారు. మీరు చూడండి. సో షాప్ వాళ్ళకి ఎవరు ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ ఇస్తే అవి కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎండాకాలం మొత్తం విపరీతంగా ఉంటుంది బిజినెస్. అన్ సీజన్లో తగ్గుద్ది, కానీ ఒక సీజన్లోనే ఐదు నుంచి పది రెట్లు ఎక్కువ ఉంటుంది అన్ సీజన్ కన్నా కూడా. సో ఈ అమౌంట్ మొత్తం చూసుకుంటే ఓవరాల్గా సంవత్సరానికి మీకు పెద్ద మొత్తంలోనే లక్షల్లోనే ఎర్న్ చేయొచ్చు అనమాట. అది మాత్రం కాదు, మీరు బట్టల షాప్ పెట్టి పెట్టినా కూడా బట్టల షాపుల్లో కూడా ఏంది, పండుగ సీజన్లోనే బిజినెస్, నార్మల్ టైంలో పెద్దగా ఉండదు. సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ కావచ్చు, చందనా బ్రదర్స్ కావచ్చు, నార్మల్ అంటే మీరు నార్మల్గా చూసుకుంటే బిజినెస్ నార్మల్ తక్కువ ఉంటుంది. అదే మొత్తం డబ్బులు పండగ సీజన్లోనే ఎత్తేస్తారు వాళ్ళు. సో సంవత్సరం పొడవునా చూసుకుంటే మంచి ప్రాఫిట్ ఉంటుందన్నమాట. అలానే ఇది కూడా కూల్ డ్రింక్స్ బిజినెస్ అనేది ఆరు నుంచి ఏడు నెలలు ఎండాకాలంలోనే మొత్తం పెద్ద మొత్తంలో ఎర్న్ చేసి పక్కన పెట్టేయచ్చు లక్షల్లో. నెక్స్ట్ మీరు పెప్సీ చూసుకుంటేనే, అంటే మీరు కోక్ చూ కోక్ చూసుకుంటే కోక్లోనే లీటర్న్నర బాటిల్ మీదే పది రూపాయల మార్జిన్ ఉంది. అంటే చూడండి ఎంత ప్రాఫిట్ ఉందో దీంట్లో.